Dr. Ashok Vardhan Reddy Official YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది మలబద్ధకం వల్ల నష్టాలేంటి, కాన్స్టిపేషన్ వల్ల ఏంటి నష్టం. మలం 2 రోజులు నిలవ ఉంటే నులు పురుగులు పడతాయి. మలము 2-3 రోజులు కానీ నిలవ ఉంటే నులు పురుగులు పడతాయి, అజీర్ణ వ్యాధులు వస్తాయి, వాంతులు, తలనొప్పి, ఆకలి తగ్గుతుంది, ప్రేగు క్యాన్సర్ వస్తుంది, చర్మ సమస్యలు, గ్యాస్ ట్రబుళ్ళు వస్తాయి. ప్రేగులు టెన్షన్లకు గురవుతాయి. కాబట్టి మనకు కూడా టెన్షన్గా అనిపిస్తుంది, తద్వారా తలనొప్పి వస్తుంది. ఒకసారి మోషన్కి వెళ్ళి బయటకు వస్తే, ఫ్రీగా వస్తే మనకు ఫ్రీ అయినట్టు, లేదా రోజుకు కనీసం 2 సార్లు అయినా వెళ్ళాలి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి. పొట్ట నిండా తిన్న తర్వాత దొడ్లోకి వెళ్ళి వస్తే అది ఆరోగ్య లక్షణమే. మాంసాహారాల వలన మలబద్ధకం ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఫుడ్ అనేది మీరు బాగా తీసుకోవాలి. ఈ మలబద్ధక లక్షణాలు ఏమంటే, ఇంకా మూత్రం ముందు వస్తే, మలం ముందు గట్టిగా వస్తే, నొప్పిగా ఉన్న, అంచెలంచెలా వచ్చే మలం, సింకు కంటుకున్న, మూలలు బిగుతుగా వెళ్తే, ఏలికపాములు నులు పురుగులు ఉన్న, గ్యాస్ ట్రబుల్ ఉన్న, అసంతృప్తిగా దొడ్లో నుంచి బయటికి వచ్చిన, దొడ్లోకి వెళ్ళగానే మలం 4 సెకండ్లు అయిపోయిన తర్వాత మూత్రం రావాలి, సుఖంగా ఉంటుంది. ఆహారము, నీరు, మనసు సుఖ విరేచనం అనుకూలంగా మార్చుకోవాలి. ఆహారము, నీరు, మనసు సుఖ విరేచనానికి అనుకూలంగా మార్చుకోవాలి. సుఖ విరేచనానికి పీచు పదార్థం కావాలి. వృక్ష సంపదలో పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, మాంసాహారాల్లో ఉండవు. కాబట్టి మాంసాహారం తినకండి. జొన్నలు, రాగులు, ఇలా మిల్లెట్స్ మీరు వాడేదానివల్ల కొర్రలు, సామలు, బూదలు వీటిల్లో కూడా బాగా ఫైబర్ శాతం ఎక్కువ ఉంటుంది. దీనివల్ల కూడా మోషన్స్ ఫ్రీ అవుతాయి. జామ పండులో కూడా బాగా ఫైబర్ ఉంటుంది. జామ పండు కూడా రెగ్యులర్గా తీసుకోండి. దాంతోపాటు బొప్పాయి పండు కూడా తీసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే మోషన్స్ బాగా ఫ్రీ అవుతుంది. గ్యాస్ ట్రబుల్ ఉన్నవారు టిఫిన్ బదులుగా పండ్లనే తినండి. గ్యాస్ ట్రబుల్ ఎవరికైనా ఉంటే పండ్లనే తినండి. ఫ్రూట్స్, క్యారెట్, కీరదోస లాంటి పచ్చి కూరగాయలు ఇలా తీసుకునే దానివల్ల మీ యొక్క మోషన్స్ అనేది బాగా ఫ్రీ అవుతాయి. మీ మలబద్ధక సమస్య తగ్గుతుంది. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం.